ఖమ్మం జిల్లా వివిపాలెంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పలు అభివృద్ది పంటలకు శంకుస్థాపన చేశారు శిథిలావస్థలో ఉన్న బీసీ హాస్టల్ ను సుమారు నాలుగు కోట్లతో పశు వైద్యశాలను ముప్పై లక్షలతో ఆధునిక భవనాలుగా నిర్మించనున్నారు నాగార్జున సాగర్ కాల్వ డీప్ కట్ తో గ్రామం నష్టపోయిందన్నారు మంత్రి తుమ్మల లిఫ్ట్ ఇరిగేషన్ కింద పంటలు వేయకుండా పామాయిల్ వంటి ప్రత్యామ్నాయ పంటలు సాగు చేస్తే లాభాలు వస్తాయన్నారు ఇళ్ల స్థలాల సమస్యలపై కేబినెట్ లో చర్చించి ఇరిగేషన్ స్థలాలను కేటాయించేలా చూస్తానని హామీ ఇచ్చారు బీసీ అత్యాధునికంగా నిర్మించాలని అధికారులను ఆదేశించారు కాబట్టి లిఫ్ట్ కింద ఎంకటాయపాలే కాదు ఎక్కడున్నా గానీ తడి పంటలు వేసుకుంటే మీకు ఆదాయం వస్తుంది అదేవిధంగా ఇళ్ల స్థలాలు కూడా ఆర్డీఓ గారు కలెక్టర్ గారు మన కలెక్టర్ గారు ఈరోజు లేరు ఆయనతోటి మీటింగ్ పెట్టించి ఎన్ఎస్పి భూమి ఎట్ట తీసుకోవాలో అవసరమైతే క్యాబినెట్ కూడా తీసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేసుకుందామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తారు మీకు ఇచ్చినటువంటి పనులు కూడా దగ్గరుండి ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా శాశ్వతంగా పది కాలాల పాటు మళ్ళీ మీ పిల్లలు నిశ్చింతగా ఆ బిల్డింగ్ లో ఉండేటట్టుగా ఉండాలి డిపార్ట్మెంట్ అధికారులు గాని కట్టే కన్స్ట్రక్షన్ ఏజెన్సీ గాని ఆ డిపార్ట్మెంట్ ఈడబ్ల్యూఎస్ గాని ఇంతకు ముందు కట్టిన కూడా నేను మంత్రి అయ్యి కట్టిన మళ్ళీ నేనే కూలగొట్టి మళ్ళీ కొత్తవి కట్టాల్సి వస్తుంది కాబట్టి దయచేసి మళ్ళీ ఆ పద్ధతులు రాకుండా శాశ్వతంగా ఉండేటట్టుగా మీకు మూడు కోట్లు ఇచ్చాం కాబట్టి పటిష్టంగా పకడ్బందీగా కార్పొరేట్ హోటల్ ఎట్లుంటుందో మన హాస్టల్ అట్లుండాలి ఉండాలి